హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మేమైతే కోడిగుడ్లు ఎల్లిపాయ కారం అయితే చేస్తాను. మా రాయలసీమలో ఎక్కువగా ఎల్లిపాయ కారం అయితే తింటారు. కానీ నాన్న వచ్చేసి ఎల్లిపాయ కారంలోకి కోడిగుడ్లు అయితే చేస్తాను. చాలా బాగుంటుంది. నాకు ఈ కోడిగుడ్లు ఎల్లిపాయ కారం అంటే బాగా ఇష్టం అనమాట. అందుకని ఎప్పుడైనా కానీ చేసుకోవాలనుకుంటే ఇట్లయితే కోడిగుడ్లు ఎల్లిపాయ కారం అయితే చేస్తాను. వీడియో అయితే చాలా బాగుంటుంది, లాస్ట్ వరకు అయితే చూడండి. వీడియో చూసే ముందు చిన్న కొత్త వాళ్ళు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి. నీళ్ళు అయితే వస్తాను. నీళ్ళు అయితే వస్తున్నాయి కదా, కోడిగుడ్లు అయితే నీళ్ళకైతే వేసుకోవాలా. నేనైతే రెండు రెండే వేస్తాను. కొంచెం నిదానం అయితే వేసుకోవాలా, మనం పైన నుంచి వేస్తే కూడా పగిలిపోతాయి. నేనైతే ఒక పది కోడిగుడ్లు అయితే తెచ్చుకున్నాను. మూత ముచ్చుకొని మంట బాగా పెట్టుకుంటే మన కోడిగుడ్లు అనేది తొందరగా ఉడుకుతాయి. కోడిగుడ్లకైతే కొద్దిగా ఉప్పు అయితే వేసుకోవాలా. ఉప్పు వేసుకుంటే తొందరగా ఉడుకుతాయి కోడిగుడ్లు అయితే. మంట అయితే బాగా పెట్టుకుందాము. ఇప్పుడైతే ఎల్లిపాయ కారం అయితే నూరుకుందాం. మన కోడిగుడ్లు అయితే ఉడుకుతాయి. అంత లోపల ఎల్లిపాయ కారం అయితే రెడీ చేసుకుందాం. ఎల్లిపాయ కారంలోకి వచ్చేసి మూడు ఎల్లిపాయ గడ్డలు ఇట్లా పొట్టు తీసి పెట్టుకోవాలి. రెండు గంటలు జీలకర్ర, ఒక ఐదు గంటల కారం అయితే వేస్తాను నేను. ఐదు గంటలు సరిపోతుంది. ఒక గంట పసుపు, ఇంత ఉప్పు అయితే వేసుకోవాలా. ఫస్ట్ మనం ఎల్లిపాయలు అయితే దంచుకుందాం. ఎల్లిపాయలు వచ్చేసి ఇట్లా పొట్టు అయితే నీట్ తీసి పెట్టుకోవాలా. బాగా మెత్తగేంత వరకు అయితే దంచుకోవాలి ఎల్లిపాయలని. నాకు ఎల్లిపాయలు దంచుకునేకైతే బాగుంటుంది. చిన్న రోలు ఇటు చూస్తున్నారు కదా. ఇప్పుడు ఎల్లిపాయలు అయితే మెత్తగా మనకి జీలకర్ర వాళ్ళు అయితే అంటే జీలకర్ర వేస్తా. ఇవి కొద్దిగా మెత్తగేంత వరకు అయితే దంచుకోవాలా. ఇప్పుడైతే కారం వేసుకుందాము. నేనైతే ఒక ఐదు గంటల కారం అయితే వేస్తాను. మనం కారం ఎక్కువ తింటాం కాబట్టి కొద్దిగా కారం ఎక్కువ అయితే వేస్తాను. దీంతో పాటు కొద్దిగా పసుపు అయితే వేస్తాము. ఒక గంట పసుపు అయితే వేస్తా. ఇప్పుడు మొత్తం కలిసేటట్లు బాగా అయితే నూరుకోవాలా. ఒక గంట ఉప్పు అయితే వేస్తాను, సరిపోతుంది ఇంతైతే.
ఎల్లిపాయ కారం అయితే మెత్తగా అయ్యేది. ఇంకా మనం ప్లేట్లోకి అయితే తీసుకోవాల్సిందే. ఇంకా చాలా మెత్తగా అయితే అయ్యేదే. ఊరికే రెండు సేపు నూరుకుంటే చాలు రోట్లోన మెత్తగా అవుతుంది. ఎల్లిపాయ కారం అయితే ప్లేట్లోకి అయితే తీసుకుందాము. చూడండి ఎంత మెత్తగా అయ్యేదే. నేను గిన్నె అయితే తెచ్చుకోలేదు, ప్లేట్ అయితే తెచ్చుకున్నాను, అందుకని ప్లేట్లోకి అయితే తీసుకుంటాను. పది ఉల్లిగడ్డలు అయితే తెచ్చుకున్నాను చిన్నవి. ఇవి వచ్చేసి ఇప్పుడు మనం చిన్నగా అయితే కట్ చేసుకోవాలా. బాగా చిన్నగా అయితే కట్ చేసుకోవాలి ఉల్లిగడ్డలని. ఈ ఉల్లిగడ్డలు వచ్చేసి తిరువతలేకి అనమాట. మా దగ్గర అయితే కత్తి అయితే లేదు, దానికని వీళ్ళ కత్తితోటి అయితే కట్ చేస్తాను వీటిని.
కత్తిన్నా నీకు గొయ్యనీకి రాదు కదా.
రానేం రాలే, ఎంతైనా డైలీ ఇంకా దీంతో వీళ్ళ కత్తితోటే కట్ చేస్తున్నాను. కాయగూరలు కానీ ఎటువంటి ఆకుకూరలు తెచ్చుకుంటే కూడా దీంతో అలవాటు పడిన దానికి నాకు కత్తితోటి అయితే రాదు ఉండమని చెప్పాలా. దానికన్నా నాకు ఇదైతే బాగా వస్తుంది. నాలుగు గంటలు నూనె అయితే పోస్తాను. నూనె బాగా కాగిన తర్వాత జీలకర్ర అయితే బాగా కాగేదే కొద్దిగా జీలకర్ర అయితే వేస్తాను.
వేసుకోవాలా.
కొద్దిగా పచ్చికరేపాకు, ఉల్లిగడ్డలు అయితే వేస్తాను. ఇప్పుడు మనకు ఉల్లిగడ్డలు అయితే బాగా ఎర్రగేంత వరకు అయితే వేసుకోవాలా. మనకి ఎర్రగా అయితే ఉల్లిగడ్డలు బాగుంటాయి. మంట అయితే బాగా పెట్టుకుందాం. కోడిగుడ్లు అయితే పొట్టు తీసి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఈ కోడిగుడ్లకు వచ్చేసి చిన్న చిన్న ఘాట్లు అయితే పెట్టుకోవాలా. ఇట్లా కొద్ది కొద్దిగా అయితే ఘాట్లు పెట్టుకోవాలా. కొద్దిగా లోతుకే పెట్టుకోవాలా. మనకి కొద్ది లోతు ఎక్కువ పెట్టుకుంటే ఎల్లిపాయ కారం అనేది బాగా పట్టు. కోడిగుడ్లకి ఘాట్లు పెట్టుకునేది అయితే అయిపోయేదే. ఇట్లా ఘాట్లు పెట్టుకుంటే ఉప్పు కారం అనేది బాగా పట్టుకుంటుంది. మనం కొద్దిగా లోతుకే ఇట్లా ఘాట్లు అయితే పెట్టుకోవాలా. ఇట్లయితే బాగుంటాయి అనమాట. నేనైతే మొత్తం ఘాట్లు పెట్టినప్పుడే ఊరు పెట్టుకుని ఎల్లిపాయ కారం అయితే వేసుకోవాలా. కొద్దిగా అయితే కలుపుకుందాము ఎల్లిపాయ కారం ఉల్లిగడ్డలు కలిసేటట్లా.
ఉల్లిగడ్డలు అయితే బాగా చూసారు కదా, బాగా ఎర్రగైనంత వరకు అయితే పెట్టుకోవాలా. మనకి ఎర్రగైనంత వరకు ఉల్లిగడ్డలు బాగుంటాయి అన్నమాట. ఇప్పుడైతే కోడిగుడ్లు అయితే వేసుకున్నాము. ఇట్లా ఒక్కోటి అయితే వేసుకోవాలి దీంట్లోకి. ఎల్లిపాయ కారం కూడా బాగా మగ్గించుకున్నామే. కోడిగుడ్లు అయితే వేసాం కదా, కొద్దిగా అయితే కలపాము. ఇట్లా కలుపుకుంటూ ఉప్పు కారం అంతా బాగా పట్టుకుంటాయి. మనకైతే ఇప్పుడు ఎల్లిపాయ కారం కోడిగుడ్లు అయితే రెడీ అయ్యేవే. ఇప్పుడైతే తీసుకుందాము. కోడిగుడ్డకి ఎల్లిపాయ కారం వేసుకుంటే భలే ఉంటుంది. ఇంకా అన్నంలేక కోడిగుడ్డు అయితే ఇట్లా కలుపుకొని తినాలా, బాగుంటుంది. బాగుండదు అన్నంలేక అయితే ఎల్లిపాయ కారం కోడిగుడ్డు అయితే. దీంట్లోకి వచ్చేసి చపాతి గురించి చేసుకుంటే కూడా బాగుంటుంది. సద్దరెట్టి కానీ ఉప్పు కారం కానీ అన్నీ బాగా అయితే అయ్యేవే. ఎల్లిపాయ కారం కోడిగుడ్డు చేసినాడైతే ఇంక మా ఇంట్లో వాళ్ళు ఫుల్ అయితే తింటారు. ఎందుకంటే మా రాయలసీమలో ఎక్కువ తింటారంట ఎల్లిపాయ కారం కోడిగుడ్డ. అందుకని ఇంక చేస్తే చాలు ఇంకా బాగా అయితే తింటారు. అందులో వచ్చేసి దీంట్లో ఎల్లిపాయ కారం కోడిగుడ్డకి సద్దరెట్లు అయితే ఖచ్చితంగా అయితే చేసుకుంటాము. కానీ ఈరోజు అయితే నేను ఇంకా అన్నం అయితే చేసాను ఈ కోడిగుడ్లకైతే. బాగున్నది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మా కనకాంబరాల చెట్లు అయితే ఈసారి పూలు అయితే తక్కువ పగిలేవే. ఎందుకంటే ఇప్పుడు అంత సీడ్స్ అయితే వచ్చేవన్నమాట. దసరా పోతే బాగా వస్తాయి. ఇంకా అప్పుడు ఎండాకాలం అయితే బాగా పగులుతుండే, ఎక్కువ పగులుతుండే. మేము అస్సలు పూలు అంటే కొనుక్కోమాము. ఈ తోటలో ఇన్ని చెట్లు వేసుకునే దానికి మాకు ఎక్కువ అయితే పగులుతాయి. ఇప్పుడు కొంచెం తక్కువైతే అయ్యేవి. ఇంకా సీడ్స్ వచ్చేవి కదా అంతా, దానికనే తక్కువైతే పగులుతాయి.
దసరా పగలు కదా.
ఈసారి ఇంక దసరాకైతే పగలు. ఇంకా చూస్తుంటారు కదా ఎంత నింపు అయితే అయ్యేవి ఇవి సీడ్స్ వచ్చి కాసి. దసరా వెనకైతే ఎక్కువ పగులుతాయి అప్పుడైతే. ఇంకా మా మూడే చెట్లు వేసుకునేది ఫస్ట్ అయితే కనకాంబరాల చెట్లు. ఆ మూడు చెట్లతోటి ఇన్ని చెట్లు అయితే వేసుకున్నాం మేము. ఎండాకాలం అయితే మరి పా అంటే దసరా వెనక పూలు ఎక్కువ పగులుతాయి. ఇంక ఎండాకాలం వచ్చిన తర్వాత చెట్లు అయితే కొన్ని ఎండిపోయినాక ఇత్తనాలు అయితే ఇట్లా ఎండిపోతాయి. ఇంకా ఈ ఇత్తనాలు కనకాంబరాల ఇత్తనాలు ఇవి ఎండిపోయి రాలిపోతాయి అంతా. రాలిపోయినప్పుడు ఇంకా మమ్మ అవే వేసుకుని ఉండేది చెట్లు అయితే. అవి ఎక్కువ మా తోటలో ఇంకా కనకాంబరాల చెట్లే మళ్ళీ వస్తాయి.
మామైతే మూడు సార్లు అయితే వేసుకునేమే, ఒకటి రెండు మూడు సార్లు వేసుకున్నామే. ఈసారి ఇంకా ఎక్కువ వేసుకున్నాను అనుకునేమే. ఎట్ట మలుస్తాయి ఇంక మా తోటలో ఈసారి అయితే ఎక్కువ. ఇదన్నీ ఎట్ట అసలు ఇంకా కొంచెం బాగా అయితే అయితే మనం మనుషులు ఏం కనపడము. ఇప్పుడే ఇట్టుకున్నాయి నాకైతే ముడ్డి కట్టు అయితే ఉన్నాయి. చెట్టు బాగా సీసి వచ్చేది వానకాలంలోనూ. ఇప్పుడు ఇంకా ఒక వారం అయి వాన లేదు మాకు తక్కువ. ఈ కనకాంబరాల చెట్లలో మరీ పొట్లకాయ చెట్లు వేసుకున్నాము. ఈడ ఆడొచ్చేసి కాకరకాయ చెట్లు అయితే వేసుకున్నామే. చూడండి ఎంత నింపావుగా దీంట్లో, అసలు ఏడున్నా కూడా కనపడదు, అంత నింపు అయితే ఉండే ఇప్పుడు చెట్లు. నాన్న గిన్నె తెచ్చుకోలేదు, ఇంక ఇట్లా కొంగులో వేసుకుందామని. ఈసారి పూలు చాలా తక్కువైతే కాసేవే, లేకుండా నాను మా తోటకాడలు ఇంక పెట్టుకోలేము, అన్ని పూలు అయితే కాస్తుండే. తోటలో వేసుకున్న దానికి మేమైతే ఇంకా పూలు అయితే ఎక్కువ అనుకోము. ఎక్కువ పగిలితే కూడా మా ఆడపడుచుకు కానీ ఇచ్చి పంపిస్తాం. మీరు దగ్గరే కదా మా చిన్న ఆడపడుచు వాళ్ళ ఊరు, ఇచ్చి పంపిస్తాం మామైతే. తను కూడా వేసుకునేదిలే, కానీ మా ఎంత ఎక్కువైతే వేసుకోలేదు, తక్కువ వేసుకునేదే. ఇంకొకటే కదా అన్నట్ల తక్కువ వేసుకునేది మా ఆడపడుచు అయితే. మామైతే ఇంక తోటలో పూల చెట్లు వేసుకునేమే. అన్ని చిన్న చిన్న మగ్గులు అయితే వచ్చేవి ఇంకా ఇప్పుడైతే. దసరా పండుగ తడకలు అయితే కొంచెం బాగా పగలొచ్చు, ఎందుకంటే ఇప్పుడు ఇంకా కొన్ని మగ్గులు చిన్న చిన్నగా అయితే ఉండవి. పండుగ తడకలు బాగా పగిలితే మనం ఇంకా పండగకి అయితే ఆకు కొనుక్కోము, తోటలోనే ఉంటాయి కాబట్టి మాకు ఇంకా అందులో వచ్చి చెండు పూలు కానీ బాగా పగిలేవు మాకైతే. చెండు పూలు అయితే ఇంకా ఏమి ఇంకా ఎన్ని చెట్లు వేస్తే అన్ని చెట్లకి పూలు అయితే బాగా పగిలేవే. ఇప్పుడైతే నేను ఆ చెట్లలో పోతే కూడా కనపడినాను, అంత ఎత్తు అయితే పెరిగేవి అవి. ఇవన్నీ అయితే ఉన్నాయి, ఇంకా కొన్ని అయితే ఉండే చెట్లు. మా తోటలోనైతే ఇది ఒక్క కాకరకాయ చెట్టు అయితే బాగుండదు. దీనికి వచ్చేసి మొన్న ఒక పదహైదు కింద పదహైదు దినాల కింద అయితే చూసింది కాకరకాయ బాగా ఈ సైజు కాకరకాయ అయితే ఉండే, కానీ అదైతే లేదు. ఎందుకంటే ఇక్కడ మధ్యన చిన్న కొండ అయితే పారుతుంది, ఇట్లా కొండ అయినాక కిందకైతే రాలిపోతాయి. ఇక్కడ కనపడొస్తుంది కదా, ఈడొకటి ఇంకోటి ఆడో ఉండదు. ఇట్లా కొండ అయితే రాలుతాయి. మా ఆయన
నీ చేతి కాడ వచ్చి నీ చేతి కాడ ఆడ లోన
ఇది చిన్నది, ఇది కాదు, ఇంకా ఈడొకటదే ఈడొకటదే గాడొకటదే, అన్ని పింజులు.
గిడట్లేదా?
ఇంకా పద్దినాలు పోతే బాగా అవుతాయి.
ఇదే ఎండిపోయాడు ఇదిగా పండు వారి
అదే నాన్నగారిని చూపించింది ఇప్పుడు గిల్లేదగా తెంపేస్తుంది ఇంకా.
తెంపే.
ఇంకా ఇట్లా ఫండ్ అవుతావి పడిపోతే మా నాన్నగారు కొంచెం లావు బాగుండే, అది కూడా ఇట్లా ఫండ్ అయి కాసి కిందికి రాలిపోయేది.
ఇది బాగుండదు కదా ఇది.
ఇది బాగుండదు. ఇదేమో కొద్దిగా లావు అయితే మరి అట్ట అయ్యి కాసి రాలిపోతాయి.
కాదు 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 ఇది
చెట్టు ఏం బాగా మరి పచ్చగా మందు కొట్టాల్సిండే, మందు కొట్టింటే బాగుంటుండే. పొద్దు కొట్టిందే ఒక పదిహేను దినాలు అంటే మందు కొట్టి. ఈ వంకాయ చెట్లు అయితే బాగుండయి. ఇవన్నీ ఏం లేదు కనకాంబరాల చెట్టు ఇంకా అయిపోయి తెంపేది. చెరుగుదంటే కొచ్చులు వచ్చుతుంది. మా తోటలో ప కాసిన కనకాంబరాలు అయితే ఇవన్నీ ఇటు చూస్తారు కదా ఎంత తక్కువ అయ్యేవే. కానీ ఎండాకాలం అప్పుడైతే సంగు నోటు అంటే ఒక గిన్నె నిండా అయితే అవుతుండే. ఈసారి సన్న తక్కువ అయితే అయ్యేవే. ఈ చెట్లు ఇంకా బాగా సిగుసు వచ్చిన దానికి పూలు అయితే సన్న తక్కువ అయితే కాసేవే. మాకు ఇంక దసరా వెనకైతే ఎక్కువ కాస్తాయి. ఇప్పుడైతే పూలు కుడతాను, ఇవన్నీ తెంపుకోను కదా. దాని చెండి ఆడో పెట్టాను మన పూలు కుట్టుకాసి ఆడ పెట్టిండే మరి బుడుకొచ్చుకోవాలా. దాని చెండి అయితే ఆడ పగలలేదు అనుకుంటే ఆడ పైన పడిన దానికి ఆడ గుడ్లు మేరనైతే ఉండే తీసుకొచ్చుకున్నానే. నాకైతే పూలు కుట్టాకైతే పెద్దగా అయితే రాదు. నాకు కుట్టే అంటే మా చెల్లెలు కుడుతుండే, మా చెల్లెలుని చూసుకొని అట్టే నిదానంగా అయితే నేర్చుకున్నాను. చెట్టు అయితే చల్లగా బాగుండదు మాకు కుసుకున్నీకైతే. చెట్టు కింద మరి కట్ట అయితే ఉండదు. ఇంక ఎండాకాలం వస్తే చాలు, ఎండాకాలం ఏం పని లేదు కదా, ఇంక చెట్టు కింద కూసుకునేది, ఇంక మాటలు చెప్పుకుంటా పొద్దుపోతుంది మాకైతే. మా మామిడి చెట్టు ఉండేది, మామిడి చెట్టు కానక చెట్టు అయితే ఉండదు.
ఎవరు వేసింది చెట్టు ఇది?
ఈ అంటే మామిడి చెట్ట, మామిడి చెట్టు వచ్చేసి మా చిన్నాడి పొడి చేసింది. చెట్టు అయితే బాగుండదు. చెట్టు వేసి కూడా మా పెళ్ళైనాకే మా ఆడపడుచు మామిడి పండు తినికాసి ఈ చెట్టుని అయితే వేసేదే. ఆయమ్మ గుర్తుగా చెట్టు అయితే అట్టే ఉండదు. అందులో వచ్చేసి మన వానకాలం అప్పుడు ఫుల్ గాలి వేసి మామిడి చెట్టు కొమ్మ అయితే ఇరిగిపోయిండే. ఇరిగిపోయిన తర్వాత బాగుండు కదా, ఎండాకాలం వస్తే చాలు చల్లగా బాగుండే చెట్టు నీడ మనకి పిల్లలకి తొట్టెలుగానే వేస్తుంటే మీడ బాగుండే అనమాట. కొమ్మ ఇటు వరకు మా కొట్ట మీదకైతే ఉండే. అది ఇంక మన ఈ కొమ్మి రిఫేదే, కొమ్మి రిఫైనాక వెనకనే మరి చెట్టు అయితే మరి తీసేది కొమ్మిడి కనపడుస్తుంది కదా, పచ్చగా బాగా చేసేదా. మాము ఈ కొమ్మి రిఫైనాడు అబ్బా ఎంత బాగుంది కదా కొమ్మ, ఈ గాలి ఈ రంగులు వేసేదే కొమ్మి ఇరుగ్గొట్టి ఈ గాలి వేసుకోసి అనిపించింది మాకైతే. ఎట్టెట్టో మరి కొమ్మ అయితే బాగా చేసేది మాకు.
ఎండాకాలం చెట్టు నీడు చల్లగా ఉంటుంది కాబట్టి మా పిల్లలు తొట్టెలు వేసుకుంటా ఈడ చెట్టు కింద అయితే కూసుకుంటాం మేము. మా చిన్నాడు పొడుచుకైతే ఫోన్ చేసి ఇట్లా జ్యోతమ్మ మామిడి చెట్టు వానగాలేసి కొమ్మిరిపోయేదంటే ఆ అమ్మ అయితే చాలా బాధపడా. ఎందుకంటే ఇంకా ఆయమ్మ వేసిన చెట్టే కాబట్టి బాగుండు కదా అది, నేను అంత పెద్ద గాలి లేసిందా చెట్టు రిఫానీకి అనకొస్తాను అనమాట అమ్మ. అవు జ్యోతమ్మ గాలి బాగా లేచిండే, వానేం తక్కువ పడి కానీ గాలి అయితే పెద్దగా లేచిండే, దానికనే కొమ్మ అయితే రిఫేదే అని చెప్తున్నానంట. అమ్మ పాపం చాలా బాధపడా. కానీ ఇప్పుడు చెట్టు చిగిసిన దానికి మొన్న వచ్చింది కదా ఒడిబియ్యం పోసుకునే వానికి బట్టలు పెట్టుకోనికి, అప్పుడు చూసి ఇంకా ఫుల్ సంబరం పడుతుంది. ఎందుకంటే ఆ కొమ్మ మరి చిగిసిన దానికి చిగిసేది కదా అది, నా కొమ్మ రిఫైనా కూడా బాగా చేసేది అంటే తొందరగా బాగా చేసేది కొమ్మ అయితే బాగుండదు అని బాగా సంబరం అయితే పడుతుంది. ఇప్పటికైనా కూడా ఈ చెట్టు మామిడి పండ్లు అయితే కాస్తుంది. ఇంక మామిడి పండ్లు కాస్తే చాలు ఇంకా మా ఆడపడుచు వాళ్ళకి ఇచ్చి పంపిస్తాము. మాది ఇంటి దగ్గరే చెట్టు అయిన దానికి మాకైతే ఇంక మామిడి పండ్లు కొరవే లేదు, ఇంకా చాలా ఎక్కువ వస్తాయి మాకు ఎండాకాలం వచ్చే తలకల్లే. నేనైతే అదొక మూడు ఇదొక మూడు అయితే పెట్టి కుడతాను ఈ పూలని. మందం వస్తాయి కదా పూలు కుట్టేటివి. అందులో వచ్చేసి కొంతమంది అయ్యే ఫాస్ట్ కుడతారు, నాకు రాదు కాబట్టి కొంచెం నిదానంగా అయితే కుడతాను. అందులో వచ్చేసి కుట్టేది కుడతాను కదా అన్నట్లు మందం అయితే కుడతాను పూలని. నాకు మరి పెద్దగా సలపాగా అయితే కూడా రాదు. పూలు కుట్టేది అయితే అయిపోయి. ఇంకా చూడండి తక్కువ పూలే ఎంతసేపు పట్టుకున్నాను నాకైతే. ఎంతైనా రానోళ్ళకి అంతే, ఇంకా రానోళ్ళకి నిదానం కుట్టుకుంటాం కాబట్టి ఎక్కువ టైం అయితే పట్టుకుంటుంది. వచ్చిన వాళ్ళు అయితే ఫాస్ట్ కుట్టేస్తారు పూలని. అయినా నిదానమైనా కూడా నేర్చుకునింది బాగా. వేరే వాళ్ళు నాకు పూలు కుట్టియండి అమ్మంటే ఆడ కుట్టిస్తారు, మనమైతే ఇంకా నేర్చుకున్నాం కాబట్టి ఇంకా రెండుసేపు నిదానంగానే కుట్టుకుంటాం. అయిపోయేది ఇంకా. చూడండి నేనైతే పూలు కుట్టినట్టు అయితే ఇట్టున్నాయి, ఎట్టున్నాయి కామెంట్ చేయండి. ఇంకోటి నేనైతే పూలు అయితే అస్సలు కొనుక్కోను, ఊర్లోకి దండిగా వస్తాయని కొనుక్కోను. ఎందుకంటే మా తోటలో చూసారు కదా దండిగా పూల చెట్లు అయితే అవి వచ్చేసి ఇంక ఎనీ టైం పగులుతూనే ఉంటాయి. కాకపోతే వానల కాలం అయితే కొంచెం తక్కువైతే పగులుతాయి, సిగుస్తాయి కాబట్టి పూలు కొంచెం తక్కువ పగులుతాయి. దసరా పోతే మరి ఎక్కువ పగులుతాయి. ఇంకోటి గుండె మల్లె చెట్టు వేసుకున్నాం కానీ అవి ఎండాకాలం మాత్రమే కాస్తాయి, ఇంక ఇట్లా తప్పుడైతే అస్సలు కావు. మాకు వచ్చేసి ఇంక డైలీ పూలు అంటే మాత్రం కనకాంబరాలే. అప్పుడని చూడు ఇక ఇన్ని అయితే అవుతుంది. ఇంకోటి పగిలితే మరి ఇంగిన్ని అయితే ఈ పూలు అయితే ఒక మూడు అయితే ఉంటాయి. కాకపోతే ఈ పూలు ఒక్కటే నానొకటైతే పెట్టుకోను, ఎందుకంటే నాతో పాటు నా తోటకోడలుగానే ఉండదు కాబట్టి తలా కింద అయితే పెట్టుకుంటాం. ఫ్రెండ్స్ ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.